YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొద్దిగా బెనారస్ జార్జెట్స్ ప్లస్ ఇక్కత్ పట్టు ఎంతవరకు చూపించగలిగితే అంతవరకు చూపిద్దామన్న ఉద్దేశంతో మీ ముందుకు వచ్చిన. అమ్ముకునే ఉద్దేశం లక్షణాలు ఉన్నాయా నీకు అసలు రాదమ్మా, చూపిద్దామేంటి అన్నమేంటి అని అనకండి. సరదాగా మీ ముందుకు వచ్చి చీరలతో సందడి చేస్తున్న రాధమ్మ, ఇది కరెక్ట్. ఇది బనారస్ జార్జెట్స్లో చాలా క్వాలిటీస్ ఉంటాయండి. మనకి 500 నుంచి దొరుకుతాయి, లక్షల వరకు ఉంటాయి. నేను మాత్రం ఇది మిడిల్ రేంజ్ దగ్గర నుంచి కింద రేంజ్ బాగా కిందకి వెళ్ళట్లేదు, కొంచెం ఒక 15-20 థౌజండ్ రేంజ్ వరకు మన దగ్గర ఇక్కత్ కూడా 20,000 వరకు అవైలబుల్ చేశాను. ఈ చీరలు ఎవరికైనా నచ్చితే మీవి, లేకపోతే నావి. ఇదిగో అర్థమైపోయింది. వెనక్కి వెళ్ళిన చీరలతో మేము మనకు వచ్చినదమ్మా. రిచ్ పళ్ళు, చీర అంతా బుట్టీస్ మ్యాంగోస్ లాగా ఇచ్చారు. సారీ మొత్తం ఇలా వచ్చిందండి. బోర్డర్స్ పైన కింద సేమ్ బోర్డర్స్ వచ్చినాయి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, ఒక సైడ్ సింగిల్ బోర్డర్ వస్తుంది. ఇది ఒక చీర. అందులోనే కొంచెం క్లాత్ బెనారస్ జార్జెట్స్ అని కంటే ఇవి షిఫాన్స్ లాగే ఎక్కువ కనిపిస్తున్నాయి నాకు. కొంచెం జార్జెట్కి షిఫాన్కి చిన్న వేరియేషన్ ఉంటుంది. ఈ రెండింటిని మీరు కట్టుకునే వాళ్ళైతేనే తీసుకోండి, ఎందుకంటే పర్ఫెక్ట్గా క్లాతులు ఇప్పుడు మిక్సింగ్లో వచ్చేస్తున్నాయండి. రకరకాల క్లాతులు తయారైపోతున్నాయి. అసలే క్లాతులు తెలియవంటే ఈ రకరకాల క్లాతులు మీకు చెప్పడం కొంచెం కష్టం. రిచ్ పళ్ళు, మ్యాంగో ఎల్లో, రన్నింగ్ బ్లౌజ్, బుట్టీస్ వచ్చి బ్లౌజ్ బోర్డర్స్ ఇచ్చారండి ఇలాగా. చీరంతా చాలా బాగున్నాయండి ఇవి. బర్త్డే పార్టీస్ కానీ చిన్న చిన్న దూరం దూరం వాళ్ళ బంధువులు ఫ్రెండ్స్ ఫంక్షన్స్ కానీ కట్టుకెళ్ళొచ్చు. ఈ చీర అయితే చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి, నచ్చకపోతే నేను వారాహి అమ్మ పేరు చెప్పుకుని చీరలు కట్టేసుకోవాలని డిసైడ్ అయిపోయినా రాదమ్మా. వారాహి నవరాత్రులు అన్ని చీరలు ఉంటాయండి, రోజు కట్టుకోవాలి పక్కగా వెళ్ళామని చూసుకుంటా, దొరకవే, ఏమైపోతాయో తెలియదు బీరువాళ్ళు అన్నీని. ఇదొకటి చాలా బాగుంది. ఇంత తక్కువ ప్రైస్లో ఇంత అందమైన కాంబినేషను, మంచి పింక్ కండి, కాఫీ కలరు, పైన కాఫీ కలరు, రిచ్ పళ్ళు, బ్లౌజు ఇలా వచ్చిందండి. కాంబినేషన్ చూపిస్తున్నాను ఇలాగా. కాఫీ కలర్కి మంచి పింక్ కలరు, బోర్డర్స్ బిన్ని సిల్క్ లాగా కనిపిస్తున్నాయి. మైసూర్ సిల్క్, మైసూర్ క్రేప్ శారీస్కి వస్తాయి కదా, అలా ఉంది. ఇవి క్రేప్స్ లాగే ఉన్నాయండి. శారీ మొత్తం బుటీస్ దగ్గర దగ్గరగా ఇచ్చారు. చీర అంతా ఇలా వచ్చిందండి. ఇదైతే పెళ్ళిళ్ళు కూడా చేసేయచ్చు దీంతో, అంత రిచ్గా కనిపిస్తుంది. అంటే మనకి పట్టు చీరలు అలవాటైపోయి వీటిని కట్టుకోగానే ఈ మధ్య నాకు వీటి వాల్యూ తెలిసింది, అందుకని నేను కట్టుకుంటున్నాను. క్యాజువల్గా కూడా కట్టేసుకోవచ్చండి. ఇది పార్టీలనే కాదు, మామూలుగాను కట్టుకెళ్ళిపోవచ్చు. ఒక్కొక్కసారి మనం ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్ నుంచి పార్టీలకి వెళ్ళాల్సి వస్తే ఇలాంటివి ప్రిఫర్ చేస్తే ఆడు హెవీగాను ఉండదు. ఇంకా ఇంకొక ఎల్లో, ఇందాక ఒక ఎల్లో చూపించాను కదా, అందులోనే పైన స్మాల్ బోర్డరు, కింద బిగ్ బోర్డరు. బెనారస్లో కూడా హ్యాండ్లూమ్స్ ఉంటాయి, పవర్ లూమ్స్ ఉంటాయి. సో ఈ వేరియేషన్స్ చూసుకోకుండా ఇంత తక్కువ ప్రైస్లో మనకు అందంగా ఉందా లేదా అని చూసుకుని కట్టుకోవడం సరదాగా. ఇవి ఎలాగో రోజంతా ఉంచుకోలేం కాబట్టి మంగళగిరి అయితే రోజంతా ఉంచుకోవచ్చు. ఇది రిచ్ పళ్ళు వచ్చిందండి. బోర్డర్స్ అంతా ఇలా కుట్టేసి ఇచ్చేసారు. బ్లౌజు ఇలా బుటీస్ వచ్చింది. రిచ్ బ్లౌజ్ అని చూపించిన ఇలా వచ్చింది శారీ అండి. ఇలా కట్టుకోవడానికి రెడీగా చేసేస్తున్నారు, మరి ఎందుకనో నాకు తెలీదు. ఫాలు మనకి పెట్టికోట్ గ్యాప్ కనిపించకుండా ఉండడం కోసం కొట్టించుకోవాలి తప్పితే చీర అయితే చాలా బాగుంది. ఏదో వర్డ్స్ నో వర్డ్స్ అంటారు కదా, అలా ఉంది చీర. ఎలా అయితే ఇష్టం ఉంటే ఇంకా ఆలోచించకుండా తీసుకోవచ్చు. క్లాత్ కూడా బాగుంది. అందులోనే ఇంకొక కలరు, చాలా అంటే చాలా బాగుంది. సీ బ్లూ అనొచ్చు ఇది, ఏమో నేను కనిపెట్టాను అంటారేమో ఈ కలర్. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో. బ్లౌజు మొత్తం అంతా బుటీస్ వచ్చి బోర్డరు ఇలా సింగిల్ బోర్డరు ఇలా నిలువుగా ఇచ్చేస్తారండి. ఈ రెండు బోర్డర్స్ ఇవ్వరు కంచిపట్టు వాటి చీరల్లో ఇచ్చినట్టు. చీర అంతా అంటే ఇలా వచ్చింది. రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళులు డైరెక్ట్గా ఇంకా మనం జిగ్జాగులు చేయించుకోవాల్సిన అవసరం రావట్లేదుగా ఈ మధ్య. అసలు డిజైనర్ శారీస్ లాగా చేసేస్తున్నారు. నేను కొంచెం తక్కువ ఉంటాను కదా ఫాలో అవ్వటం సోషల్ మీడియాలో, అందుకని లేటెస్ట్ వెరైటీస్ ట్రెండింగ్లో ఉన్నవి తెలియక నాకు ఇష్టమైనవన్నీ మీ దగ్గర మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీ ఒపీనియన్స్ ఏమైనా ఉన్నా కూడా. ఇది ఆనియన్ పింక్ అండి, బెనారస్ జార్జెట్లో ఆనియన్ పింక్. అసలు మోస్ట్ రీజనబుల్ ప్రైసెస్. మష్రూ ఒకటి బెనారస్ జార్జెట్ రిచ్ పళ్ళు అండి. పళ్ళు బ్లౌజు ఇలా ఇచ్చారు, ఒక సింగిల్ లైన్ ప్లెయిన్ బ్లౌజు. ఇది కూడా డైరెక్ట్గా మనం కాదు, దీన్ని జిగ్జాగ్ చేయించుకోవాల్సి వస్తుంది. సో శారీ మొత్తం చూపిస్తాను ఒకసారి.
ఇదిగో సారీ మొత్తం లతలు ఇచ్చారు. బెనారస్ రెగ్యులర్గా ఇంక ఇవే డిజైన్స్ ఉంటాయి మనకి. పైన కింద సేమ్ బోర్డర్స్ వచ్చిందండి. ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇవి నేను బాగా ఎక్కువ ఇష్టంగా కడతాను. ఈ సారీ మొత్తం అన్నీ నా దగ్గర ఉన్న ఒక 10 చీరలు ఉంటాయి. ఇవి అన్ని వీడియోలకి ఏ వీడియో చేసినా బెనారస్ జార్జెట్స్. నేను కట్టుకున్న చీర మా లక్ష్మి కొనిచ్చిందండి. 10 years అయింది తను నాకు కొనిచ్చి. మా వాళ్ళు నాకు ఎవరు పట్టు చీరలు కొన్నా పట్టు చీరలే కొంటారు, ఎందుకంటే నేను కట్టుకొని పట్టు చీరలు తప్పితే అని పట్టు చీరలే కొనేవారు. ఇప్పుడు యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత మాత్రం అన్నీ సరదాగా కట్టుకుని. ఇది చాలా బాగుంది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అనుకుంటాను, తెలియదు నాకు కొంచెం, ఇవి తెలుసుకోవడం కష్టం నాకు, అంత నాలెడ్జ్ ఐస్ ఇలా పెట్టుకొని చూడడం నాకు ఓపిక తక్కువ. ఇది చాలా బాగుందండి. గ్రీన్, లీఫ్ గ్రీన్, రిచ్ పళ్ళు, బ్లౌజ్ ఏమో ప్లెయిన్ ఇచ్చారు, బోర్డర్ ఒక సైడే ఇచ్చారు. మనం హ్యాండ్స్ వరకు డిజైన్ చేసుకోవచ్చు. శారీ మొత్తం ఇలా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. పైన కింద సిమిలర్ బోర్డర్స్ కాబట్టి మీకు ఎలా కావాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చు. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. చూపిస్తూనే మడతలు పెట్టేసుకోవడం వచ్చేసింది మీ రాధమ్మ. అందులోనే ఇవి కాస్ట్లీ చీరలు అండి. అందులోనే ఇది అంటే కాస్ట్ ఎందుకు పెరిగిపోతుంది అంటే ఈ క్వాలిటీ థ్రెడ్స్ యూస్ చేయటం అది పెరిగిపోతుందండి. ఆ క్వాలిటీ దానివల్ల మనకి ప్రైస్ పెరుగుతుంది. ఇది బ్రింజాల్ కలర్ అనొచ్చు, లేదంటే అంతే అండి, వైలెట్ కలర్. చీర అంతా ఇలా వచ్చింది, సిల్వర్ జరీ లాగా, రాగి copper zari, gold zari, green colour కూడా జరీలో వాడారు, ఫ్లవర్స్లో డిజైన్స్ వాడారు. బ్యాక్ సైడ్ ఏమో ఇలా వచ్చిందండి. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది. ఇది రిచ్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ జనరల్గానే ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ ఈ కలర్ వచ్చి ఒక సైడ్ మనకి బార్డర్ వస్తుంది. సో ఈ కలర్ చీర బెనారస్ జార్జెట్ చాలా కాస్ట్ అండి. ఇవి 15 to 20 మధ్యలో పడతాయి ఇవి కాస్ట్ మనకి. సో ఇది ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇంకా ఇది కొంచెం రీజనబుల్ ప్రైజెస్. ఇది కూడా బెనారస్ జార్జెట్లోనే 2 కలర్స్ ఉన్నాయి. ఈ మధ్య మా ఇంట్లో పెళ్ళిళ్ళు ఎక్కువయ్యి మా ఫ్యామిలీ మెంబర్సే వచ్చి పట్టుకెళ్ళారు. అలా మీరు మళ్ళీ ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ వీడియో రిలీజ్ అయ్యేలోపు ఎవరికైనా వెళ్తే నేను చెప్పలేను, ఇవి అడుగుతున్నారు ఎక్కువ, అందుకని మళ్ళీ అవైలబుల్ చేయటం జరిగింది. బుటీస్ అంతా పళ్ళులో ఇచ్చారండి, బుటీస్ లాగా ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఇలా ఉంది, బ్యాక్ సైడ్ పళ్ళు ఇలా ఉంది, ఫ్రంట్ సైడ్ పళ్ళు ఇలా ఉంది. శారీ మొత్తం బుటీస్ వచ్చింది, పైన స్మాల్ బోర్డర్ వచ్చి కింద బిగ్ బోర్డర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఇవి అమ్మకు కడతావా అని అడగద్దు, కట్టేస్తానండి నేను.
ఒకవేళ కొన్ని నచ్చినవి బాగా నచ్చినవి మళ్ళీ నేను కట్టేసుకోవచ్చు కదా అమ్మకి. అంటే బేసికల్గా నేను కట్టుకోవాలన్నా కూడా అమ్మకి కడితే కానీ కట్టుకోను. వెరీ రేర్గా నేను అమ్మకి కట్టకుండా కట్టుకుంటాను అనమాట. ఎప్పుడైనా స్కూల్స్లో ఫంక్షన్స్కి వెళ్ళాలంటే అమ్మకి కట్టినవి కట్టుకెళ్ళను. గమ్ముని పిల్లలు, ఆడపిల్లలు కదా స్కూల్స్లో అలా అంటూ అన్నీ ఉంటాయని భయంతో కొంచెం మడి చీరలు కట్టుకోవడం ఇష్టం లేనప్పుడు కొన్ని చీరల వరకు ఉంటాయి నా దగ్గర. ఇది ఒక చీర అండి, అందులోనే అందుకే ప్రత్యేకంగా చూపించట్లేదు, కలర్ ఒకటి చూపిస్తున్నాను. సేమ్ ఇందులో రెడ్ మెరూన్ ఇచ్చాను నేను. ఇది రిచ్ పళ్ళు. బెనారస్లో జనరల్గా అండి మొత్తం అన్నీ కూడా అక్కడ తయారవుతూ ఉంటాయి కదా, వాళ్ళు ఎక్కువ అక్కడ వాళ్ళు కట్టుకునేవి కూడా ఇలాగే ఉంటాయండి. హోల్సేలర్స్ దగ్గరికి వెళ్తే అక్కడ వాళ్ళు కట్టేవన్నీ ఇలాగే ఉంటాయి. ఇది బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది. ఎందుకో కాశీ వెళ్ళిపోయాను రాధమ్మ, బనారస్ వెళ్ళిపోయాను రాధమ్మ చీరల కోసమా. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ వచ్చి బోర్డర్ ఒక సైడ్ ఇచ్చారు, రిచ్ పళ్ళు వచ్చింది. ఇది ఆల్రెడీ 4-5 ఇచ్చాం మనం. ఇది చీర అంతా ఇలా వచ్చిందండి, చీర అంతా ఇలా వచ్చింది. ఇది జీవిత రాజశేఖర్ ఒక రీల్లో ఆవిడ కట్టుకుని ఉంటే చూశాను, వీలైతే అది యాడ్ చేస్తాను. చాలా అంటే ఇది బ్లౌజు రెడ్ ఇక్కడ వరకు హ్యాండ్స్ పెట్టించుకోవచ్చు, పొట్టు కూడా పెట్టించుకోవచ్చు. కుట్టించుకుంటే ఒక రేంజ్లో కనిపిస్తాం అన్నమాట. అన్నీ ఇప్పేస్తున్నాను. ఇంకా ఇది అసలు ఏంటో క్లాత్ తెలియలేదండి నాకు, ఒక రేంజ్లో నచ్చేసింది నాకు. నేను ఇది బెనారస్లో ఒకటి కట్టుకుంటాను, నేను అది 2-3 సార్లు కూడా కట్టాను. ఇవన్నీ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అండి. చూసారా, టిష్యూ వచ్చింది, Banaras cloth design, Banaras pure zari, pure handloom అన్నీ క్లియర్గా చెప్పారు. ఇది పళ్ళు క్లాత్ని ఎందుకో బెనారస్ టిష్యూ అనొచ్చేమో, బెనారస్ టిష్యూ జార్జెట్ ఏమో అండి. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలా వచ్చింది, ఒక సింగిల్ బార్డర్ ఇచ్చారు. సో ఒక రేంజ్లో నచ్చేసింది నాకు ఈ చీర, ఎందుకు నచ్చేసిందో తెలియదు, బాగుంది చాలా. చీర అంతా క్లాత్ కూడా అండి చాలా బాగుంది. మరి రేటుని బట్టి మనకి ప్రైస్ని బట్టి మారిపోతాయి కదా లుక్ కూడా. సో ఎవరికైనా ఈ చీర నచ్చితే మారిపోయింది, దేవుడా మారిపోయింది. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంక ఇవి కూరలండి, కొంచెం కూరల్లో 2-3 వెరైటీలు ఉంటాయి కదా, ఇది కొంచెం స్మూత్ వెరైటీ దొరికింది. ఇవన్నీ సిల్క్ మార్క్ సర్టిఫైడే, చాలా అంటే చాలా బాగున్నాయి. తిరిగేసి చూపిస్తున్నాను. అవును, మనం తిరిగేసి చూపించడం మర్చిపోయాం కదా మన వీడియోలో. చూడండి అసలు ఏ పెళ్లి కూతురైనా కొనుక్కోండి అమ్మా, అంత బాగుంది చీర, చాలా అంటే చాలా బాగుంది. రిచ్ పళ్ళు, మెరూన్ కలర్కి రెడ్ కాంబినేషన్, కంచిపట్టు బనారస్ kora అండి ఇది. బ్లౌజ్ ఏమో రెడ్ వచ్చింది, ఇలా వచ్చింది.
సో రెండు వైపులా బోర్డర్స్ ఇచ్చారు. ఇవి ఇందులో 2 వెరైటీస్ ఉంటున్నాయి. ఒక వెరైటీ ఇంక అసలు నిలబడిపోయి అందుకని ఆ వెరైటీ మానేశాను. కానీ అందులోనే మళ్ళీ మా అక్క కట్టుకున్నారు, అది చాలా బాగుంది. పెళ్లిలో కట్టుకున్నారు, నా దగ్గర చీర తీసుకుని కొనుక్కున్నారు. ఇది కూడా ఒకటి ప్లెయిన్ తెప్పించాను, ఈ కాంబినేషన్ బాగుందని చాలా ఎక్కువ మంది అడిగారు. ఇప్పుడు ఇందులో చెక్స్, గోల్డ్ చెక్స్తో వచ్చింది. ఇది చాలా బాగుంది కదా. ఈ కలర్ని కాఫీ కలర్లోనే లైట్ కలర్ చెప్పచ్చేమో. రిచ్ పళ్ళు వచ్చిందండి. బ్యాక్ సైడ్ అసలు మనకి ఏ విధమైన డిస్టర్బెన్స్ లేదు. బ్లౌజ్ అంతా ఇలా వచ్చింది. సో పళ్ళు కూడా ఇక పళ్ళు చూపించాను కదా, రిచ్ పళ్ళు వచ్చింది. ఓన్లీ బ్లౌజ్ ఒక్కటి మనకి డిఫరెంట్గా కాంబినేషన్ కలిసింది. ఎవరికైనా నచ్చితే ఒక సైడ్ బోర్డర్ కూడా వచ్చిందండి. ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంది. బోర్డరు మొత్తం అంతా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు, జరీ లేకుండా అక్కడక్కడ ఫ్లవర్స్ ఇచ్చారు. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. నా చీరలు నలిపోతున్నాయి, వెళ్ళిపోతుంది, కిందకి వెళ్ళిపోతుంది. ఇది ఆనియన్ పింక్ ఒకసారి చూపించాను, ఎందుకన్నా ఎవరికి అర్థం కాలేదు, మళ్ళీ ఒకసారి చూపిద్దాం, నేను సరిగ్గా చూపించట్లేదు అంటున్నారు కదా అని. ఇంక ఈసారి మీరు ఎవరు తీసుకోకపోతే నేను కట్టుకుని మేము ముందుకు వస్తాను అనమాట. ఇది ఆనియన్ పింక్ అండి. దీనికి బ్లౌజ్ అయితే ఇలా లైన్స్తో ఇచ్చి బార్డర్ ఇలా ఇచ్చారండి. చాలా బాగుంది చీర కూడా. చూస్తూనే ఆనందపడిపోతున్నారు రాధమ్మ. ఏదైనా సెలెక్షన్ అండి, దేవుడా అనకూడదు కదా అలా. చీర అంతా బుటీస్ వచ్చింది, బోర్డర్లో కొంచెం డిజైన్ డిఫరెంట్గా. ఇవన్నీ ఇప్పుడు బెనారస్ కోర అండి, ఇవి ఆర్గంజా కోర అనకూడదు, ఆర్గంజా. ఇదిగో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. 40కి రాదమ్మా అనకండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకొకసారి చూపించి ఎక్కువైపోతున్నాయి నాకు ఇవి. యాక్చువల్గా బ్లాక్ రెడ్ కట్టుకున్నాను కదా, గ్రీన్ రెడ్ ఎల్లో గ్రీన్ చాలా ఉన్నాయి నా దగ్గర. ఇది రిచ్ పళ్ళు అండి, బెనారస్ కోర ఇది. ఇది బ్లౌజు లైన్స్ ఇచ్చి బోర్డర్ ఇచ్చారు ఇలా. చూసారా ఎంత బాగుందో, బోర్డర్ ఇలా ఇచ్చారు. రేడియం పింక్ చాలా నచ్చింది కలర్ చూస్తూ. అయ్యో నలిగిపోతుంది రోయ్. బెనారస్లో అండి ఎవరో ఎక్కడ కొంటున్నారు రివీల్ చేయండి అని కమెంట్ పెట్టారు. యాక్చువల్గా నేను బెనారస్లో నాలుగైదు షాపులకి వెళ్తానండి. నేను తర్వాత మడత పెట్టుకుంటాను. ఈ కాంబినేషన్ ఇలా చూపించేస్తాను, ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. బెనారస్లో నేను కనిపించిన చోటుకల్లా వెళ్ళి తిరుగుతా కొంటాను. బేసికల్గా కలెక్షన్ బాగుంటుందంటే సెలెక్షన్ అండి. సెలెక్షన్ మనం చేసుకునే దాన్ని బట్టి అవి అందంగా ఉండడం అన్నది ఉంటుందండి. ఇవన్నీ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అండి. నేను ఇంకా కొన్ని చెప్పడం మర్చిపోతున్నాను, అందుకని పనిగట్టి చెప్తున్నా. ఇది రెడ్కి పెళ్లి కూతుర్లకు బాగుంటుంది. ఇది రెడ్కి మెరూన్ కలర్ అండి. కొంచెం బొట్టు పెట్టుకుంటాం కదా ఆ కలర్. రిచ్ పళ్ళు వచ్చింది, రిచ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బోర్డర్స్తో ఇచ్చారు. ప్యూర్ వైట్ కాదు, మిల్క్ వైట్ కాదు, కానీ వైట్ అనండి. వైట్ క్రీమ్ కూడా కాదు, వైట్. వైట్కి రెడ్ అయ్యేసరికి పెళ్లి కూతురు చీరలాగా ఏం కాదు, నేను కట్టేస్తాను. అమ్మ కట్టేయడమే, అమ్మకి అన్ని కలర్స్ కట్టేస్తాం కదా సరస్వతి అవతారంలో, ఎప్పుడైనా కట్టేయచ్చు. ఇదొక చీర, వైట్ కదా మాసిపోతుందని అలా వేసాను జాగ్రత్తగా. ఇంకా ఇదొక చీర, ఎల్లో ఫస్ట్ ఒకటి చూపించాను కదా, దానిలోనే వైలెట్ అండి. ఎందుకో ఎల్లో ఎక్కువ తీసేసుకున్నాను ఈసారి. అదే చెప్తాను కదా, ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క కలర్ వచ్చేస్తుంది నాకని, అలాగా వచ్చేసింది. ఇంక ఇది చూపించట్లేదు నేను. ఇంతే ఈ రోజుకి, ఇంకా ఉన్నాయి చాలు, ఇంక <laughs> ఈ రోజుకి ఇవే చీరలతో మీ ముందు నుంచి సెలవు తీసుకుంటూ మీరు రాధమ్మ. Thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe me Radhamma vlogs. Thank you.